ఊర్లో పెళ్లికి కుక్కల హడావిడి అన్నట్లుగా కశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి మెహబూబా ముఫ్తీ, పీడీపీ పార్టీ అధినేత, ఈవిడేమంటుందంటే పాకిస్తాన్కి భారతదేశానికి ఉన్నటువంటి పహల్గామ్ దాడి కావచ్చు, ఉగ్ర సంబంధమైనటువంటి ఈ విభేదాలు కావచ్చు, అవి అంతవరకే ఉండాలి. కానీ అత్యంత అవసరమైనటువంటి నీరుని ఆపడం సరైన పద్ధతి కాదు. ఇది ద్వైపాక్షిక సంబంధాల నుంచి అంతర్జాతీయ సంబంధాలకి వెళ్ళిపోతుంది, అంతర్జాతీయ సమస్యగా మారిపోతుంది. కాబట్టి పాకిస్తానీయులకు నీళ్ళు ఇవ్వాలని ఈ మెహబూబా ముఫ్తీ అయితే మాట్లాడడం జరిగింది. దీనికి కౌంటర్గా ఈయన ఒమర్ అబ్దుల్లా ఉన్నాడు కదా, ప్రస్తుత ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఏమన్నాడంటే, దేశం అవతల ఉన్నటువంటి వారి గురించి ఎందుకు ఆలోచిస్తావు, దేశం లోపల ఉన్నటువంటి వారి గురించి ఆలోచించు, మన వాళ్ళ గురించి ఆలోచించు, ఈ నీరు వాళ్ళకి ఇవ్వకపోతే మన వాళ్ళకి ఉపయోగించుకుందాం అంటూ ఒమర్ అబ్దుల్లా అయితే మాట్లాడాడు. ఒమర్ అబ్దుల్లా మనసులో ఏమైనా ఉన్నాయి, కానీ ఈ మాటలు మాత్రం మనం అభినందించాల్సింది, ప్రశంసించాల్సిందే. ఎందుకంటే సరైనటువంటి మాటలు మాట్లాడాడు. నువ్వు దేశం గురించి అవతల వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడతావు? వాడు రక్తపాతం సృష్టిస్తున్నాడు కదా ముఫ్తీ, వాడు నీ మనుషులు చంపేస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ హిందువులనే పేరుతో చంపేస్తున్నారు కదా, నీ దేశంలో ఉన్నటువంటి మనుషులు చంపేస్తుంటుంటే ఇక్కడ రక్తపాతం సృష్టిస్తుంటే మళ్ళీ వాడికి దాహం తీర్చమని మాట్లాడుతున్నావు, నువ్వేం మనిషివు అసలు? బుద్ధి బుర్ర ఉంది అసలు వీళ్ళకి? ముఫ్తీకనే కాదు, సిపిఐ వాళ్ళు కూడా పాకిస్తాన్కి నీళ్ళు ఇవ్వాలని మొన్న ఇక్కడ పశ్చిమ బెంగాల్ కలకత్తాలో ధర్నాలు చేశారు. వీళ్ళని ఏ విధంగా వీళ్ళని బహిష్కరించాలి, దేశ బహిష్కరణ చేయాలో తెలుసా? వాళ్ళకే తెలియకుండా రాత్రి రాత్రిని వాళ్ళని పాకిస్తాన్లో పడేయాలి. పాకిస్తాన్లో పడిస్తే ఉంటది, ఎలా ఉంటదంటే అలా ఉంటది. వీళ్ళ కోసమా నేను ఇంత తాపత్రయపడ్డా, మేము భారతదేశంలో ధర్నాలు చేసేసామా వీళ్ళ కోసమా అని 2 రోజుల్లో అంటారు వీళ్ళు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ మనస్తత్వాలు ఏంటో తెలియాలంటే ఇక్కడ మనం గింజుకోవడం కాదు. ఎవడైతే వీళ్ళ కోసం తాపత్రయపడుతున్నారో వీళ్ళందరినీ తీసుకెళ్లి పాకిస్తాన్లో పడేయాలి. పాకిస్తాన్లో పడేయాలి. ఒక విమానంలో తీసుకెళ్లి ఆ కప్పు ఒక 100 మీటర్ల దూరం నుంచి ఒక కప్పు ఇసిరి ఇలాగ ఇలా తెరుచుకోవాలన్నమాట. విమానంలో పడేసి విమానం ఇలా మూస్తుంటుంది కదా, ఇలా కప్పు తీస్తే వాళ్ళందరి కిందన పాకిస్తాన్లో పడతారు. ఆ ఒక 2-3 రోజులు వదిలేయాలి అందులో, లేదా అక్కడ వదిలేయాలి, అక్కడ ధర్నాలు చేసుకోవాలి. మాకు పాకిస్తాన్కి నీరు కావాలి, భారతదేశం మాకు నీరు ఇవ్వాలి అంటూ అక్కడ ప్లకార్డులు పట్టుకుని ధర్నాలు ర్యాలీలు చేయాలి వీళ్ళు. పాకిస్తాన్లో కరెక్ట్గా 24 అవర్స్ 48 అవర్స్ ఉంటే తెలుస్తుంది వీళ్ళకి, ఎవడి కోసం మనం రా ఇంత తాపత్రయపడుతున్నాము, ఇక్కడ వీడు దాహంతో చనిపోతుంటే మనకెందుకురా అక్కడ రక్తాలు కారినట్టుగా మనం దాహంతో బాధపడినంత దీనిగా వీళ్ళ కోసం మనం తాపత్రయపడ్డామా అని చెప్తారు. వాళ్ళకి కావాల్సింది నీరు కాదు, రక్తం. వాళ్ళు నీరు తాగి బ్రతకరు, రక్తం తాగి బతుకుతారు. అందుకే మోదీ అన్నారు, నీరు రక్తం ఒకే దగ్గర ప్రవహించవు అని మొన్న ఎందుకన్నారంటే దీని గురించి అన్నారు. ఈ మెహబూబా ముఫ్తీ అనే కాదు, సిపిఐ, సిపిఎం ఎవరైతే వీళ్ళందరూ పాకిస్తాన్ వాళ్ళ కోసము ఇంత తాపత్రయపడుతున్నారో వీళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ పడేయాలి. మళ్ళీ ఏమైనంటే బత్తాయిలు వచ్చేస్తున్నారు, వీళ్ళేమో ఇక్కడ దేశభక్తులు, దేశభక్తులుగా మాట్లాడేస్తున్నారు, వాటర్ను ఆపేస్తారు, ఇదేమి అభివృద్ధి? పాకిస్తాన్ వాళ్ళకి నీరు ఆపేసినంత మాత్రాన మనకు ఒరిగేదేంటి? పనికిరాని మాటలు మాట్లాడుతున్నాడు ఒక్కొక్కడు. దేశం గురించి మాట్లాడే హక్కు నీకు లేదురా, ఎవరికైనా చెప్తున్నాను. గత 60 సంవత్సరాలుగా మేము నష్టపోయింది చాలు, గత 60 సంవత్సరాలుగా మేము కోల్పోయింది చాలు, గత 60 సంవత్సరాలుగా ఈ దేశంలో వనరుల్ని ఏ విధంగా అయితే దోచుకున్నారో, ఏ విధంగా అయితే వనరులు ఇతర దేశాలకి పక్క దేశాలకి తాకట్టు పెట్టేశారో అవన్నీ మేము భరించాము. ఇప్పటికైనా సరే కొంచెం మార్పు వచ్చింది. గత 10 సంవత్సరాల నుంచి మాకు అనుకూలమైనటువంటి ప్రభుత్వాలు వచ్చాయి. ఈ ప్రభుత్వాలు మాకు చేస్తున్నటువంటి డెవలప్ సరిపోతుంది. ఉద్యోగస్తులు లేకపోతే మేమే కొట్టుకు చేస్తాము, ఉద్యోగాలు లేకపోతే ప్రస్తుతానికైతే మేమే ఒక 2-3 పూటలకు బదులు 2 పూటలు తింటాము. మీరెవడు ఏడాల్సిన అవసరం లేదు. ఈ దేశంలో ఉద్యోగాలు లేవని, ఈ దేశంలో అభివృద్ధి చెందడం లేదని, ఈ దేశంలో సమానత్వం లేదని మీరెవడూ కూడా ఇప్పుడున్నటువంటి పార్టీ మీద ఏడాల్సిన అవసరము లేదు. నచ్చకపోతే మీరు ఎక్కడ వెళ్ళిపోవాలనుకుంటే అక్కడికి వెళ్ళిపోండి. మీ ఉన్నాయి కదా ఎర్ర దేశాలు, మీది ఎర్ర దేశం ఉంది కదా, చైనా, బంగ్లాదేశ్, పాకిస్తాను, ఈ మూడే కదా మీకు కావాలి. ఈ దేశం కోసం కదా ఏడుస్తున్నారు. ఈ దేశం వెళ్ళిపోయి అక్కడ బ్రతకండి. అక్కడ రక్తం తాగే బతుకుతారో, నీరు త్రాగే బతుకుతారో, తుపాకీ గుళ్ళు తినే బ్రతుకుతారో, లేకపోతే ఒక బాంబులు ఉంటాయి కదా ఆ బాంబులు తినే బ్రతుకుతారో, లేకపోతే పాకిస్తాన్లో ఉన్నటువంటి అణు రేడియేషన్ పీల్చుకునే బ్రతుకుతారో బ్రతకండి. ఇక్కడ ఎందుకురా ఈ భారతదేశం మీద పడి ఏడుస్తారు? ఎవడదరా ఈ దేశం? మా దేశం పడితే మేము కష్టాలు పడతాం, లేకపోతే నష్టాలు చూస్తాం. నిన్నెవడరా అడిగాడు బొక్కలోది? మీరెవడరా మాకు చెప్పడానికి? మీరెవడరా ఈ బత్తాయిగాళ్ళు అంటూ మీరు పేర్లు పెట్టి మమ్మల్ని అనడానికి? చెత్త వెదవల్లారా? మళ్ళీ మీరు ఈ నీరు కోసం మాట్లాడుతాడు ఒక్కొక్కడు.